Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. దేశ భవిష్యత్తు నిర్మాతలు నేటి విద్యార్థులే అని, సామాజిక చైతన్యానికి సంఘ సేవలో విద్యార్థి దశ నుంచే భాగస్వామ్యులు చేయడమే ఎన్ఎస్ఎస్ లక్ష్యం అని కాకతీయ యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం కోఆర్డినేటర్ డాక్టర్ ఈసం నారాయణ అన్నారు. స్థానిక వివేకవర్ధిని డిగ్రీ పీజీ కళాశాలలో ఆదిలాబాద్, నిర్మల్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాల ప్రోగ్రాం అధికారుల సమీక్ష సమావేశం మంచిర్యాల జిల్లా కన్వీనర్ డాక్టర్ చంద్రమోహన్ గౌడ్ ఉదారి అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఈసం నారాయణ మాట్లాడుతూ, విద్యార్థి దశ నుంచే తోటి వారికి సహాయపడేలా జాతీయ సేవా పథకం కార్యక్రమం 1969లో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిందన్నారు. ఒక మనిషి మరొక మనిషికి సహకరించడం మానవతా లక్ష్యమని, అదేవిధంగా మనం 10 మందిలో ఉన్నప్పుడు మన వల్ల 10 మందికి ప్రయోజనం ఉండేలా ప్రవర్తించడమే సామాజిక లక్ష్యమని అన్నారు. పరస్పరం సహకారం, పరోపకారం, మంచిగా ప్రవర్తించడమే సంఘ సేవ అని డాక్టర్ నారాయణ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్, ఆసిఫాబాద్ జిల్లా కన్వీనర్ తిరుపతి, నిర్మల్ కన్వీనర్ మురళి, ఆదిలాబాద్ కన్వీనర్ సత్యనారాయణ, ప్రోగ్రాం అధికారులు చంద్రశేఖర్, మోహన్, సుధాకర్, కిషోర్, శ్రీనివాస్, యూనివర్సిటీ సూపరింటెండెంట్ సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాము. ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, సరే, చాలా మంది అనేక విషయాలు చెప్పారు ఇవన్నీ. సో అవన్నీ సమస్యలు ఉంటాయి. సో భారతదేశంలో 2020 రాగానే యుగాంతమైన అది ఒక పేరు వచ్చేది. అట్లనే మనకి కరోనా వచ్చింది. ఎన్హాన్స్మెంట్ అయిన తర్వాత కాకతీయ యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ బడ్జెట్ 2,67,00,000. పేరు మాత్రం చాలా పెద్ద బడ్జెట్ మనది. సో దీంట్లో మీ అందరికీ తెలుసు, రెగ్యులర్ గ్రాంట్ 27,500 రూపాయలు, తర్వాత ప్రోగ్రామ్ ఆఫీసర్స్ 8,000 రూపాయలు, తర్వాత రెగ్యులర్ మన స్పెషల్ క్యాంపింగ్ 7 డే క్యాంప్ 35,000, 35,000. సో ఇట్లా డివైడ్ చేస్తూ మొత్తం బడ్జెట్ 2,67,00,000, ఇంక్లూడింగ్ మా ఆఫీస్ సాలరీస్, తర్వాత వెహికల్ మెయింటెనెన్స్ అన్ని కూడా దాంట్లోనే వస్తాయి. కానీ నేను మాత్రం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టడానికి నాకు అవకాశం లేదు. అది మీకు మాత్రమే ఉంది, మీ ప్రిన్సిపాల్ వరకు మాత్రమే ఉంది. నాకు ఒకే ఒక అవకాశం ఏంటంటే మా దగ్గర ఉన్నటువంటి ఎంప్లాయీస్కి సాలరీస్ ఇవ్వడం, తర్వాత నాకు ఏమైనా వెహికల్ ఉంటే దానికి ఏమైనా మెయింటెనెన్స్, డీజిల్ అవి ఏమైనా రిపేర్ వాళ్ళ దగ్గర, ఇంతకన్నా ఇంకేం లేదు. ఇంతకుముందు మా మిత్రులు చెప్పారు, సార్ ఇంతకుముందు మా దగ్గర అడ్వెంచర్ క్యాంపులు పెట్టేది, ఇంకా స్పెషల్ క్యాంప్స్ వేరే ఇచ్చేది, యూనివర్సిటీ లెవెల్ ఇచ్చేది. సో అప్పుడు ఏముండేదంటే 40% funded by state government, 60% funded by central government. So అప్పుడు ఏమైందంటే 60% వాళ్ళు వీళ్ళకి ఇస్తే వీళ్ళు కలిపి వీళ్ళ ఇష్టానుసారం వీళ్ళ దగ్గర డబ్బులు ఉంటే ఒక యూనివర్సిటీలో మనకు 356 NSS units ఉన్నాయి. అందరూ స్పెషల్ క్యాంపింగ్ చేయాలి. ఆ డబ్బులు మన దగ్గర ఉంటాయి కదా, ఒక 100, 200 NSS units spend అయిపోయిన తర్వాత అన్స్పెండ్ అమౌంట్ దాదాపు 20 లక్షలు, 30 లక్షలు మన దగ్గర డబ్బులు ఉంటే, మనం స్టేట్ లెవెల్ ఆఫీస్ లెటర్ పెట్టి మా దగ్గర ఇన్ని డబ్బులు ఉన్నాయి, సో మేము ఈ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం యూనివర్సిటీ లెవెల్లో, యూనివర్సిటీ లెవెల్ అడ్వెంచర్ క్యాంప్ పెడితే బాగుంటుంది, లేకపోతే ఇంకొక ప్రోగ్రామ్ పెడితే బాగుంటుంది, సో ఈ డబ్బులు నుంచి మేము యూజ్ చేసుకుంటామంటే ఓకే అని వాళ్ళు పర్మిషన్ మనకి ఇస్తే ఆ విధంగా ఆ రోజుల్లో చేసింది. అప్పుడు స్టేట్ లైజన్ ఆఫీసర్ విష్ణుదేవ్ గారు.
ఇలాంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెట్టినప్పుడు నేర్చుకుంటే ఆ ప్రోగ్రామ్ ద్వారా మనం ఆ వాలంటీర్ చెప్తే వాలంటీర్స్ వాళ్ళు ఉన్నత స్థానంలో ముందుకు వెళ్తారు. ఇటీవల అడ్వెంచర్ క్యాంప్ వారు ప్రతి కాలేజ్ నుంచి ఇద్దరు అమ్మాయిలను, ఇద్దరు అబ్బాయిలను కాకతీయ యూనివర్సిటీ పంపించడం చెప్పడం జరిగింది. సో ఈ ఇన్ఫర్మేషన్ మన స్టూడెంట్స్ పాస్ చేయలేదా? మన స్టూడెంట్స్ పాస్ చేయలేదు, స్టూడెంట్స్ ఎవరు వెళ్ళలేదు. సో స్టేట్ ఆఫీస్ ఉంటుంది, ఏ ఒక్క నేషనల్ క్యాంప్ కానివ్వండి, స్టేట్ క్యాంప్ కానివ్వండి, కోఆర్డినేటర్ గారు, సతీష్ గారు కూర్చొని వాళ్ళు సెలెక్ట్ చేస్తే పంపరు. ప్రతి ప్రోగ్రామ్ కు స్టేట్ ఆఫీస్ నుంచి ఒక టీం, నలుగురు టీం వచ్చి ప్రతి యూనివర్సిటీ నుంచి వాళ్ళు ఫిజికల్ గా ప్రతి టెస్ట్ పెట్టి తర్వాత దాంట్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో, ఎవరైతే మెరిట్ లో ఉంటారో అలాంటి వాళ్ళ తరఫున హైట్, వెయిట్ చూసుకొని ఆ తర్వాత వాళ్ళ ఆధ్వర్యంలో సెలెక్ట్ అయిన వాళ్ళని లిస్ట్ మాత్రమే కోఆర్డినేటర్ గారు సెలెక్ట్ చేస్తున్నారు. మరి ప్రతి ఇన్ఫర్మేషన్ మనం పాస్ చేస్తున్నాం. ప్రియారిటీ కానివ్వండి, ఎన్ఎస్సి కానివ్వండి, అడ్వెంచర్ కానివ్వండి, మనం మన పిల్లలకి ఎందుకు ఇన్ఫర్మేషన్ పాస్ చేయలేకపోతున్నాం? ఇటీవల సార్ చెప్పినట్టు నేను చూసాను కదా, ఇటీవల ఏంటంటే కలెక్టర్ గారు వచ్చేసి వాళ్ళు అడగడం జరిగింది. మంచిర్యాల జిల్లాలో ఎగ్జాంపుల్ చెప్తా, 523 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. సో 523 పోలింగ్ స్టేషన్స్ కోసమని కలెక్టర్ గారు అర్థం, ప్రతి కాలేజీకి 50 మంది లిస్ట్ పంపించండి. ఆ లిస్ట్ పంపిస్తే మనం ఆ లిస్టును మనం కూర్చొని ఎవరికి కూడా డ్యూటీ అసైన్ చేసే అథారిటీ మనకు లేదు. ఫైనల్ గా ఆ లిస్ట్ మనం పట్టుకెళ్ళి ఏఓ గారికి ఇస్తే ఏఓ గారు డ్యూటీని అలాట్ చేస్తారు. సో అలా డాటా ఇవ్వడం జరిగింది. వితౌట్ కన్సర్న్, కాలేజ్ పేరు చెప్తే నాకు అనిపిస్తుంది, వితౌట్ కన్సర్న్, పిల్లల కన్సర్న్ లేకుండా 100 మందిని మనం ఎట్లా రెగ్యులర్ యాక్టివిటీస్ కోసం వాళ్ళు అడిగితే పంపుతూ 100 మంది లిస్ట్ పంపించి నేను ఏం చేస్తా, ప్రతి కాలేజ్ పంపినటువంటి యాజ్ లిస్ట్ ను 850 మంది లిస్ట్ నేను గవర్నమెంట్ అఫీషియల్ ఇచ్చేసిన, ఏఓ గారికి ఇచ్చేసిన. సో దాంట్లో వాళ్ళు సార్ట్ అవుట్ చేసుకొని చాలా మంది డ్యూటీ చేసి, సార్ చెప్పినట్టు అన్నదాన కాలంలో కొంతమంది పిల్లలు డ్యూటీ రాలేదు. ఎందుకు రాలేదంటే సార్ ఏదో 30 మంది పిల్లలు ఇంట్రెస్ట్ లిస్ట్ పంపింది. కొన్ని కాలేజ్ వితౌట్ కన్సర్న్ స్టూడెంట్ 100 మంది లిస్ట్ పంపింది. పంపడం ద్వారా ఏమైంది? వాడు ప్రియారిటీ.